Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మేము లండన్ శ్రీ మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుంటున్నాము, బట్ అసలు కుదరలేదు అనమాట. ఇక మా అమ్మ కూడా వచ్చింది కదా, ఇక వెళ్ళొద్దామని ఇక స్టార్ట్ అయ్యాము పొద్దున్నే. సో ఇవాళ మీకు లండన్ శ్రీ మురుగన్ టెంపుల్ చూపిస్తాను. సో మా అమ్మ తీసుకొచ్చిన చీర and you know one gram jewellery పెట్టుకుని వెళ్తున్నాను అనమాట టెంపుల్కి. అవి ఏ ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను అనేది నేను సెపరేట్గా ఒక సింపుల్ రీల్ లాగా చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు తీసుకోవచ్చు కదా, అందుకని. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. I hope you like this video. టెంపుల్కి వెళ్ళి అలాగే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట దగ్గరలో, వాళ్ళ ఫ్యామిలీని కూడా మీట్ అయ్యి మా అమ్మ తెచ్చిన స్వీట్స్ కొన్ని వాళ్ళకు కూడా షేర్ చేసుకుని ఇంకా వద్దామని అనుకుంటున్నాము. బట్ చాలా లేట్ అయిపోయింది. మేబీ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది అంతే ఏమో మాకు టెంపుల్లో. లైక్ టూ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు, మేము వన్ థర్టీకి అలా రీచ్ అవుతాం అనుకుంటా.
Now turn left.
చూద్దాం. విక్కీ ఎక్కడికి వెళ్తున్నావు?
To Kavya's house.
ముందు కావ్యాస్ హౌస్ కంటే ముందు ఎక్కడికి?
Temple.
Temple. Yes.
A temple. Temple.
ఇంకా ట్వంటీ ఫోర్ మైల్స్ ఉంది, వన్ ట్వంటీకి రీచ్ అవుతామంట. టెంపుల్ టూకి క్లోజ్ చేసేస్తారు. ట్రైన్ ట్రైన్ వెళ్తాం చూడరా, metro train కదా అది.
Right in four hundred yards towards A A four oh six Chelmsford.
Wow!
Metro అని వచ్చేస్తుంది ఇక్కడ, దాన్ని ట్యూబ్ ట్రైన్.
Teleport లో టెలిపోర్ట్ వచ్చానే.
వెళ్ళిపోతాం నాన్న, టెంపుల్ క్లోజ్ అవ్వక ముందే వెళ్ళిపోతాము.
పార్కింగ్ పెడితే నీకు దేవుడికి.
ఇవాళ అయితే లేట్ అయిపోయింది. ఏదో విశేషం ఉన్నట్టుంది టెంపుల్లో, చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. ఇదే మురుగన్ టెంపుల్, అక్కడ వినాయకుడి టెంపుల్ ఉంటుంది, అటువైపు శివుడి టెంపుల్. ఇంకా అర్చన చేసుకొని కాసేపు కూర్చున్నాం అనమాట ఇక్కడ.
కింద పెట్టుకో.
బయట భోజనాలు ఉంటాయి మామూలుగా అయితే, బట్ ఈరోజు లేట్ అయింది కదా, ఉంటుందో మరి లేదో తెలీదు. బయటకు వెళ్ళి చూద్దాం. భోంచేద్దామా బయటకు వెళ్ళి? లక్కీ గుళ్ళో Apple, you got apple?
Apple. Eighty.
కొబ్బరికాయ అది కొట్టిన కొబ్బరికాయ. సో ఫైవ్ పౌండ్స్ అనమాట అర్చనకి.
అయ్యా
కొబ్బరికాయ పండ్లు ఇస్తారు.
ఫ్లవర్స్ ఇచ్చారు దాంతోనే.
Yeah,
Flower. I like this flower.
ఇక్కడ వెహికల్ పూజ కూడా చేస్తారు. ఇక్కడ ఉంటుంది మామూలుగా అన్నదానము. మా వారు వెళ్ళారు. ఉందా? ఓకే పదవికి.
రెడ్డి టెంపుల్ లోపల ఉన్నా రెడ్డి.
సాంబార్ రైస్, అప్పడం.
ఆ, అయిపోయింది, దర్శనం అయిపోయింది. ఆ, ఫుడ్ తీసుకున్నాము లోపలే. ఆ, ఆ, ఆ.
I got mango.
Sambar rice ఇచ్చారు, తినేసి స్టార్ట్ అయ్యాం.
యా, నేను నా దగ్గర ఉంది, ఇస్తాను.
సరేనా?
I want mango.
ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్.
Flower. Pink flower అక్కడ కూడా పూలే. Honey bee.
Honey bee, అది భయపడి వెళ్ళిపోయింది నువ్వు హనీ బీ అనగానే. సో ఇక లంచ్ అయిపోయింది. కాసేపు ఇక్కడ బయటకు వచ్చామన్నమాట. ఇది మందారం అనుకుంటా, ఎంత బాగుందో మందారం చెట్టు.
హనీ తెచ్చింది. Thanks honey bee, honey bee, honey bee.
ఏం చెయ్యదురా అది. మాది కొరికిద్ది. సో ఇక టెంపుల్లో దర్శనం అయిపోయి ఎలాగో మంచిగా లంచ్ కూడా చేసామన్నమాట. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. మా ఆయన బయట ఉన్నాడు పాపం. ఇక్కడ పార్కింగ్ ప్రాబ్లం అయింది ఈరోజు, పార్కింగ్ ఫుల్ అయింది మేము వచ్చేటప్పటికే. సో మా ఆయన బయట ఉన్నాడు, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వెళ్ళిపోయారు పాపము. ఇక వెళ్దాం వెళ్దాం. సో మురుగన్ టెంపుల్ ఇల్ఫోర్డ్లో ఉంటుందన్నమాట. సో ఇంకా టెంపుల్కి వెళ్ళేసి అక్కడే లంచ్ చేసేసి, ఇక్కడ మా మా రిలేటివ్ ఒక అబ్బాయి ఉన్నాడు, చదువుకుంటున్నాడు. సో ఇక ఆ అబ్బాయిని కూడా కలిసినట్టు ఉంటుంది కదా అని ఇల్ఫోర్డ్లో వ్యాలంటైన్ పార్క్కి వచ్చాము. ఇంకా అబ్బాయి వస్తున్నాడు. వచ్చిన తర్వాత మా అమ్మ తెచ్చిన అరిసెలు అవి కొన్ని అబ్బాయికి ఇచ్చేసి ఇంకా స్టార్ట్ అయిపోవాలి. సో వ్యాలంటైన్ పార్క్ అయితే చాలా బాగుంటుంది. సో ఇల్ఫోర్డ్లో ఉంటున్న వాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు విజిట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. బోటింగ్ అన్నీ ఉంటాయి అన్నమాట. నాకు చాలా ఇష్టమైన ప్లేస్. మేము ఇదివరకు ఇల్ఫోర్డ్లోనే ఉండేవాళ్ళము. అప్పుడైతే ఎవ్రీ వీక్ వచ్చేవాళ్ళం మా ఆయన నేను.
అంటే
ఉన్నారు.
ఓకే. ఆహా. ఆహా.
నాన్న దగ్గరికి వెళ్ళకు లక్కీ.
ఆ?
ఫైనల్లీ వచ్చేసాము అన్న వాళ్ళ ఇంటికి.
Please turn left in one hundred yards onto.
ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మా పిల్లలు చాలాసేపు ఆడుకున్నారు. వాళ్ళది ఇండివిజువల్ హౌస్ అనమాట, అంటే డిటాచ్డ్ హౌస్. అక్కడ ఆడుకోవడానికి చాలా ప్లేసే ఉంది. ఇక మా పాప కూడా కాసేపు సైకిల్ తొక్కిందనమాట. ఇండియాలో ఉన్నప్పుడు రోజు సైకిల్ తొక్కే వాళ్ళు అనమాట ఇద్దరు. బట్ ఇక్కడికి వచ్చాక మేము ఉంటున్నది అపార్ట్మెంట్లో కదా, సో ఇక్కడ అసలు సైకిల్ తొక్కడానికి అస్సలు కుదరట్లేదు. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళాక అక్కడ కాసేపు ఇద్దరు సైకిల్ తొక్కుతూ ఎంజాయ్ చేశారనమాట వాళ్ళ పిల్లలతో. ఇక అన్న వాళ్ళ ఇంట్లోనే డిన్నర్ చేసేసి చాలా లేట్గా స్టార్ట్ అయ్యామన్నమాట. పిల్లలు ఎంతసేపు అయినా అసలు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటుంటే ఇంకా బలవంతంగా తీసుకుని స్టార్ట్ అయ్యాము. లెవెన్కి ఏమో స్టార్ట్ అయ్యామన్నమాట ఆ రోజు నైట్ లెవెన్కి. సో వాళ్ళు గ్రేస్లో ఉంటారు, అంటే కొంచెం లండన్కి దగ్గరలోనే. సో ఇక అప్పటికప్పుడు అనుకుని లండన్ బ్రిడ్జ్ చూసి వెళ్దామని ఇక సెంట్రల్ లండన్కి వచ్చామన్నమాట అంత నైట్లో. సో ఇదే Tower Bridge, లండన్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. చాలా బాగుంది అసలు నైట్ పూట. మేమేమనుకున్నామంటే అసలు మొత్తం ఖాళీ ఉంటుందేమో రోడ్స్ అన్నీ, నైట్ ట్వెల్వ్ అయిపోయింది కదా అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళి చూస్తే ఏంటంటే డే టైంలో ఎంత క్రౌడ్ ఉంటుందో అసలు నైట్ టైం కూడా అలాగే ఉందన్నమాట. సో అందుకే అంటారు అనుకుంటా నైట్ లైఫ్ లండన్లో బాగుంటుంది అని. సో ఎక్కడైనా కార్ ఆపి లండన్ బ్రిడ్జ్ మీద నడుద్దాం అనుకున్నాము, బట్ అక్కడ ఎక్కడ పార్క్ చేయాలో కరెక్ట్గా తెలియదు అనమాట. ఎందుకంటే మేము ఫస్ట్ టైం అనమాట సెంట్రల్ లండన్కి కార్లో వెళ్ళడము. ఇలా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం Tower Bridge మీద నుంచి కార్లో వెళ్ళాలని, బట్ అస్సలు కుదరలేదు. ఈరోజు అనుకోకుండా ఇక వెళ్ళామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. బట్ సెంట్రల్ లండన్లో ప్రాబ్లం ఏంటంటే పార్కింగ్లు దొరకవు. సో ఇక మేము కూడా ఎక్కడ కార్ పార్క్ చేయలేదు ఆ రోజు. అలా లండన్ బ్రిడ్జ్ మీద నుంచి ఆ వ్యూ చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. మా పిల్లలు కూడా బాగానే ఎంజాయ్ చేశారు. బట్ ఎక్కువసేపు అయితే మేల్కోలేదన్నమాట. కాసేపు అలా మేల్కొని చూసి పడుకుండిపోయారు. సో ఇవాల్టి వీడియో అయితే ఇది. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.